బ్యూటిఫుల్ జర్నీ ఎంతో ఇన్స్పైరింగ్ జర్నీ వెల్కమ్ సమంత గారు వెల్కమ్ టు వైజాగ్ సో మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది సో నిజంగానే ఒక బ్లాక్ బస్టర్ తో వచ్చారు మీరు సో ఫస్ట్లీంత గారు ఇన్ని జోనర్స్ ఉన్నాయి కదా మల్టిపుల్ జోనర్స్ ఉన్నాయి కదా వై ఇది హారర్ జోనర్ అంటే హారర్ కామెడీని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి ఐ థింక్ ట్రైలర్ చూస్ అందరికి నమస్కారం థ్యాంక్ యూ వైజాగ్ టుడే ఐ వాజ్ సిట్టింగ్ దేర్ అండ్ అండ్ నాకు గుర్తుకొచ్చింది ఆల్ ద మెనీ ఈవెంట్స్ ఫ్రమ్ మజ్లీ కానీ ఓ బేబీ రంగస్థలం ఇక్కడ వస్తేనే బ్లాక్ బస్టరా సో మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తారనుకుంటున్నాను నాకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వైజాగ్ యూ హ్యావ్ మై హార్ట్ నాకు గుర్తుంది చాలా రోజులు ముందు ఐ థింక్ ఏమై చేసావే తర్వాత నాకు ఐ డి నాట్ నో ఈ సినిమా హిట్టా జనాలకు నచ్చిందా డిడ్ యూ లైక్ మీ నాకు ఏమీ తెలీదు కానీ రోజు వైజాగ్ వచ్చాను ఐ డి నాట్ ఐ డోంట్ నో ఇఫ్ ఇట్ వాజ్ సమ్ కైండ్ ఆఫ్ మాల్ ఓపెనింగ్ అండ్ అప్పుడు దెన్ ఐ సా లవ్ ఐ సా ట్రూ లవ్ ఎయిర్పోర్ట్ నుంచి ఆ ఓపెనింగ్ దాకా ఐ ఫెల్ట్ ట్రూ లవ్ అండ్ ఐ ఫీల్ అ వెరీ స్ట్రాంగ్ కనెక్షన్ విత్ వైజాగ్ సో థ్యాంక్ యూ సో సో మచ్ ఇంతకుముందు ఏదో చెప్దాం అనుకున్నాను కానీ మా డైరెక్టర్ ఎనర్జీ చూసి ఆయన స్పీచ్ విని నేను మొత్తం మర్చిపోయాను అండ్ నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ స్పీచ్ తర్వాత మీకు తెలుసు నాకు సినిమా అంటే ప్రాణం ఒక నటిగా ఒక ప్రొడ్యూసర్గా ఇదే నా అస్తిత్వం కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టు ఆకట్టుకునే కథలు చెప్పాలి ఆ కథలు చెప్పే అవకాశాలు అందరికీ ఇవ్వాలి ఇదే నా విజన్ దిస్ ఇస్ ద విజన్ ఫర్ చాలాలా ప్రొడక్షన్స్ సో శుభం మిమ్మల్ని నవ్వించి అల్లరించి మిమ్మల్ని కాసేపు ఆనందింప చేయాలన్నదే మా కోరిక సో మే నైన్త్ మొత్తం ఫ్యామిలీతో పాటు థియేటర్స్కి వెళ్ళి శుభం చూస్తారుగా ఒక చిరు నవ్వుతో థియేటర్ నుంచి బయటకు వస్తారు ఐ ప్రామిస్ యూ దాట్ థ్యాంక్ యూ సో సో మచ్ సో మచ్ ఒక ఇందాక ఒక క్వశ్చన్ అడిగాను నేను మిమ్మల్ని ఇన్ని జోన్ రాస్ ఉండగా కోర్స్ మీరు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ జోన్ ఫిలిమ్స్ చేశారు బట్ ఇదే చూస్ చేసుకోవడానికి హారర్ కామెడీ యాజ్ అ ప్రొడ్యూసర్ లైక్ అంటే మీకు హారర్ కామె అనిపిస్తుంది కానీ ఐ థింక్ బై బై ఎండ్ ఫిల్మ్ ఫిల్మ్ అండ్ వాక్ అవుట్ ఆఫ్ ఇది ఇది వేరే వేరే అది ఏంటో మనం మే నైన్త్ చూస్తాము అండ్ అలాగే వాళ్ళు చాలా భయపడుతున్నారు కొంతమంది భయపెడుతున్నారు కదా సో అంటే చాలా హారర్ ఎలిమెంట్స్ కూడా జరుగుతున్నాయి వేరే అయినా కూడా మీ లైఫ్లో కూడా అలాంటివి ఏదైనా భయపడిన సందర్భాలు భయపెట్టిన సందర్భాలు అది సెకండ్ చాలా సార్లు ఫస్ట్ కూడా మేడం ఐ ఐ ఐ లవ్ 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 యు యు టు టు ఇది ఇది మీరు ప్రొడ్యూస్ చేశారు చేశారు ప్రవీణ్ గారు డైరెక్ట్ జరిగిపోయింది ఎలాగో ఒకవేళ డైరెక్టర్ ఆయన కాకుండా ఏదో చెప్తున్నారు చాలా మంది ఐ థింక్ ఇప్పుడు సక్సెస్ మీట్ లో చెప్తాను డైరెక్టర్ నాకు అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు కాబట్టి అవును నిజంగానే ఆయన స్పీచ్ తో మాహుల్గా లేదు అసలు అండ్ ఆయన కాకుండా ఈ స్క్రిప్ట్ ఇంకెవరైనా డైరెక్ట్ చేస్తే అంటారా ఓకే సెకండ్ ఆప్షన్ ప్రొడక్షన్ కి మేము కూడా సెకండ్ ఆప్షన్ తీసుకోవట్లేదు మీదే కావాలి కాబట్టి అండ్ చాలా బాగుంది మ్యామ్ బ్యానర్ నేమ్ యాక్చువల్లీ అది పాడుతున్నట్టుంది యాక్చువల్లీ పాట లాగా అది ఒక ఐ థింక్ నర్సరీ రైమ్ లా ఉంటుంది అది సో ఇట్ మీన్స్ లైక్ బ్రౌన్ గర్ల్ ట్రాలాలా బ్రౌన్ గర్ల్ ఇన్ ద రింగ్ సో ఐ వాస్ లైక్ నేను అమ్మాయి కాబట్టి ఐ పుట్ మై సెల్ఫ్ ఇన్ టు బాయ్స్ వరల్డ్ సూపర్ థ్యాంక్ యూ అండ్ ఇక్కడ లక్కీ ఫ్యాన్స్ మేము ఇందాకే వాళ్ళకి బంపర్ ఆఫర్ దొరికింది అనమాట ఒక రెండు ప్రశ్నలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం మనము సో ఎస్ ఎవరి మా మైక్ ఇవ్వండి క్విక్ గా అడగండి సో ఇరు వైపుల నుంచి అభిమానం వస్తుంది అన్ని వైపుల నుంచి యా ప్లీజ్ ఆస్క్ మీ పేరు Lazeena. hi, lazina. hello. i just wanted to ask you the one word to your die-hard fans. who expect nothing but just your love. so the uh, the one thing that i thought is i am nothing without you. this journey you see, Ooh, thank this you, journey you see is not my hard work. it's not my. Um, it's not me. it's you. so. You know, thank you ma'am thank you so much this that i do is always thank you this thank means thank you, you. thank, thank you, you so for making much. me who i am thank you for showing me the way thank you for never giving up on me thank you ma'am thank you so much lots of love thank you yeah next question thank you hi ma'am welcome okay. to Isaac. i have a different question for you Yekda? ah okay ah, thank you yeah so if i read shubham like 1000 times in a notebook as a punishment line will you take me as an assistant for your next project yes please uh, uh, tralala is always open to uh, uh, every kind uh, to to newcomers especially we were very open and <laughs> please mari details take one cast listen. and crew ev choose them on screen you guys thank you so much so ipudu uh, cheptaru ఖచ్చితంగా బట్ దానికంటే ముందు మన అందరినీ వేదిక మీద పిలిచేద్దాం మ్యామ్ ఫర్ పిక్చర్ సో ఐ రిక్వెస్ట్ డైరెక్టర్ ప్రవీణ్ గారు అంటు స్టేజ్ ప్లీజ్ అండ్ రైటర్ వంత్ గారు ఐ రిక్వెస్ట్ అంటు స్టేజ్ ప్లీజ్ అండ్ అదర్ ప్రొడ్యూర్ హిమాన్ గారు ఐ రిక్వెస్ట్ స్టేజ్ ప్లీజ్ అండ్ అలాగే శ్రీనివాస్ గారిని వంశీ గారిని శాలిని గారిని అండ్ శ్రావణి ఐ రిక్వెస్ట్ టు ద స్టేజ్ ప్లీజ్ అండ్ శ్రేయ హర్షిత్ ఐ రిక్వెస్ట్ ప్లీజ్ జాయిన్ ద స్టేజ్ సో ఫర్ అ గ్రూప్ పిక్చర్ సో యాన్నారు అదే జన్మ జన్మల బంధం సినిమాకి అండ్ అలాగే సమంత గారితో మనకి ఈ బంధం ఇలానే కొనసాగుతూనే ఉంటుంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ శుభం థియేటర్స్ లో మే నైన్త్ న మన ముందుకు వస్తుంది అండ్ మీరందరూ వెళ్ళి బిగ్గెస్ట్ బ్లాక్ కాస్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము సో థ్యాంక్ యూ సో మచ్ వంశీ గారు మీ డాన్స్ తన అభిమానాన్ని అలా ఫ్రేమ్ ద్వారా తన ఆర్ట్ ద్వారా తీసుకొచ్చారు సమంత గారి దగ్గరికి